కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభమస్తు, దివ్య శక్తి అనుగ్రహమస్తు.
అయితే సాధారణంగా మా చిన్నతనం నుంచి కూడా కొన్ని కొన్ని విషయాలు మేము వింటూ ఉండేవాళ్ళము, వింటూ పెరుగుతూ ఉండేవాళ్ళం. అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళు పిల్లలకు అవన్నీ చెప్తున్నారో లేదో తెలియదు కానీ మా అమ్మమ్మలు మా అమ్మలు అయితే నా జనరేషన్ వాళ్ళందరికీ ఇది అనుభవమే కావచ్చు. గోర్లు ఎప్పుడు గిల్లుతూ కూర్చోవద్దు, గడప తొక్కి నించోవద్దు, లేదంటే గడప మీద కాళ్ళు పెట్టొద్దు, మనము నూరే అంటే రోలు ఇలాంటివి ఉంటాయి వాటిని కాళ్ళతో తాకొద్దు, అండ్ జుట్టు కట్ చేయొద్దు, జుట్టు వీరబోసుకోవద్దు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా పిల్లలకు పెంచి పెంచే వయసులోనే చిన్నప్పటి నుంచి ఎదిగే వయసు వరకు కూడా అన్నీ చెప్తూ ఉంటారు. ఇవి ఒక జీవితంలో భాగం, ఇంకా అవన్నీ లెసన్స్. కానీ ఇప్పుడు అవన్నీ వినిపించట్లేదు. ఇప్పుడు అలాంటివి ఎవరైనా చెప్పినా కూడా ఇవన్నీ పల్లెటూరు వేషాలు, చాదస్తాలు ఇలా మాట్లాడి కొట్టి పారేస్తూ ఉంటారు. వీటికి కూడా ఒక సమయం ఉంటుంది, వేళ్ళ పాళ్ళ చూసుకొని చేయాలి ఇలాంటి పనులన్నీ కూడా అని అంటూ ఉంటారు కదా. అవన్నీ ఎంతవరకు వాస్తవాలు? నిజంగా వాటికి సమయం అనేది ఖచ్చితంగా చూసుకోవాలా?
ఇది సంశయాల్ని నివారించడం లాంటిది. బాగుంది, చాలామందికి ఉపయోగకరంగా కూడా ఉంటుంది. మంగళవారాలు ముఖ్యంగా జుట్టుకు కానీ గోళ్ళకు కానీ కత్తిరింపులు కానీ పెట్టుకోకూడదు మంగళవారాలు.
మంగళవారం.
నిజానికి మంగళవారం గురించి ఇంకొంచెం లోతుగా వెళితే జయవారం అంటే రావణ బ్రహ్మని రాములు వారు జయించిన రోజు కూడా అవుతుంది. జయవారం అంటారు దాన్ని, మంగళవారం. అంటే మంగళం అంటే శుభం. కానీ చాలామంది భయపడుతూ ఉంటారు మంగళవారాలు పనులు చేయకుండా, అమావాస్యలు అనుకోకుండా ఇవాళ అమావాస్య.
అవును.
సో అమావాస్య అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటిది, అమ్మవారు జనించినటువంటి రోజు. అది కాకుండా విశ్వంలో ప్రాణశక్తి సంబంధించినటువంటిది ఈ దేహము లో ఆ ప్రాణం ఉన్నట్టుగా తెలియడం కోసం కూడా ఈ జుట్టు పెరగడం ప్రాణం ఉన్నట్టే, లేకపోతే పెరగదుగా.
అంతే కదా.
అలాగే గోళ్ళు ప్రత్యక్ష సాక్ష్యాలు నిదర్శనం, కళ్ళ కనపడతాయి పెరుగుతున్నట్టు, చిన్నగానో పెద్దగానో వారం రెండు వారాలు మొత్తానికి.
కనపడతాయి. అవును. <laughs> అంతే.
అలాగే మామూలుగా మనుషులు కూడా పుట్టిన పిల్లాడు కూడా పెరుగుతూ ఉంటాడు. గుడ్డు ఫస్ట్ క్రై బేబీ దగ్గర నుంచి ఒక ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు చూస్తే మెల్లిమెల్లిగా వాడు గ్రో అవుతూ ఉంటాడు. అంటే ఏమిటి, ప్రాణశక్తి ద్వారా తీసుకునే ఆహారం ద్వారా మనం పోషణ చూస్తూ ఉంటే దాన్ని బట్టి వాళ్ళు ఎదుగుదల, బుద్ధి వికాసము, ఆరోగ్యం ఇలాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
అయితే ఈ గోళ్ళ విషయంలో ఎందుకు అలాగా వదలకూడదు?
హ్మ్.
గడ్డాలు, మీసాలు, జుట్లు, స్వామీజీలు వాళ్ళు, మాతాజీలు, ఇంకా రకరకాల వాళ్ళు ఈ మధ్య ఫ్యాషన్ కూడా ఉంది.
ఆ! ఆ!
హరే రామ హరే కృష్ణ లాంటి ఒకప్పుడు యోగులు వాళ్ళంతా కూడా విరబూసుకోవడాలు అవన్నీ, దానికి కూడా ప్రతిజ్ఞలు ఉండేవి ఒకప్పుడు.
హ్మ్. ఓకే.
మన ద్రౌపది మాత శపథం చేస్తుందన్నమాట.
ఆ!
భీముడు పాపం, అది పాత విషయమైనా భీముడు ప్రతిజ్ఞ చేస్తాడు.
హ్మ్.
దుర్యోధనుని యొక్క తొడలు విరిచేసి, తర్వాత వాళ్ళ సోదరులు ఉంటారు, వారి యొక్క పొట్ట చీల్చి ఆ రక్తాన్ని తాగి ఆ రక్తంతో నీ కురులను పూస్తాను, తడుపుతాను అని.
హ్మ్.
అంటే ప్రతిజ్ఞ, ఆ యుద్ధానికి సంబంధించింది. అంటే అప్పటిదాకా ఆ అమ్మ
జుట్టు విరబూసుకొనే ఉండాలా?
అప్పటి నుంచి విరబూసుకుందనమాట.
ఆహా!
అంతకుముందు వరకు మూడు వేసుకోవడం, సంగారించుకోవడం అలాంటివి ఉండేది.
ముడి వేసుకోవడం అప్పటి వరకు.
అంటే ఇవన్నీ చరిత్రలో కూడా ఈ యొక్క నీలాలు, తల నీలాలు, జుట్టుకి చాలా రకరకాల చరిత్రలు ఉన్నాయి, శబదాలు ఉన్నాయి, చరిత్రలు ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సరే, శృంగారానికి సంబంధించినటువంటి మోఖార విందాన్ని బాగుండడానికి దూచుకోవడాలు ఇవన్నీ రకరకాలు ఉంటాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు పరిస్థితి మారి రకరకాలుగా సరే వాళ్ళు చిన్నగా చేసుకోవడం, రకరకాలుగా మరి బాబ్డీ హెయిర్ టైపు ఎవరు ఏదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళు ఆ స్వేచ్ఛ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ పెరుగుదల ప్రాణానికి జీవానికి ఉన్న సంబంధం ద్వారా ఈ యొక్క గోళ్ళ గురించి, జుట్టు గురించి, తర్వాత కత్తిరింపులు మంగళవారం గురించి చెప్పుకున్నాం.
హ్మ్.
అలాగే వ్రతాల్లో కూడా వాళ్ళు ఏదైనా దీక్ష ఉంటే జుట్టు కత్తిరించరు, గడ్డం, గోళ్ళు ఇలాంటివేవి ఉండవు.
ఆ! ఆహా!
అంటే దీక్షలో కూడా కత్తిరించకూడదు.
ఓకే.
అంటే ఏంటి అర్థం ఏమిటంటే ఏకాగ్ర చిత్తంతో మీరు కోరుకునే దీక్ష సఫలీకృతం అవ్వడం కోసం అలా అనమాట.
హ్మ్.
ఇక ఒంటి మీద సోయి ఉండకూడదు.
ఆహా!
లేకపోతే ఇది అది ఆకలేస్తుంది, జుట్టు పెరిగింది, నన్ను ఎవరో చూస్తున్నారు, నాకు బాగాలేదు, ఎవరైనా వెక్కిరిస్తారు, ఇలాంటివి వద్దు.
హ్మ్. ఆ!
దీక్షలో వాడికి ఏమిటి, భగవంతుడి మీద దృష్టి.
అంతే.
అందుకని ఆ దీక్ష సమయంలో కూడా కత్తిరింపులు నిషేధం.
హ్మ్.
పుట్టేప్పుడు మనం దాన్ని ఆరోగ్యరీత్యా కూడా రంగుల్లో కూడా మనం చూసుకుని హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం చూస్తే ఆ రంగులు మారితే హెల్త్లో చేంజెస్ను కూడా మనం దృష్టి పట్టుకోవచ్చు.
ఆ! పెట్టాలి.
అలాగే జుట్టు కూడా ఊడిపోవడాలు ఇలా రకరకాలు ఉన్నాయి. చిన్న విషయమే, కానీ ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు ఒళ్ళంతా రేడియంట్ హెల్త్, చక్కటి ముఖవర్చస్సు, ఇవన్నీ మనం కాపాడుకోవాలి.
హ్మ్.
ఇవన్నిటికి కూడా ఆ దివ్య శక్తికి సంబంధించిన ప్రాణశక్తికి సంబంధించినది మనలో.
అంటే తీయకపోతే వచ్చే నష్టం అనారోగ్యం బారిన పడడమా?
అనారోగ్యం అంటే ఒకప్పుడు యోగులు, స్వాములు, మునులు వీళ్ళంతా కూడా వీటి మీద దృష్టి ఉండదు.
<coughs> హ్మ్.
నేచర్ ఇచ్చింది, మనం ఎందుకు దాన్ని ఇబ్బందికరం చేయాలి?
ఆ!
జుట్టు ఓకే పెరగని, గోళ్ళు పెరగని, ఏదైనా కూడా వాళ్ళు దాన్ని ఆటంకపరిచేవారు కారు.
అవును. హ్మ్.
ఎందుకు? వాళ్ళ ఏకాగ్రత భగవంతుడి మీద ఉండేది.
అవును. <coughs>
అందుకని వాళ్ళు దాన్ని ఇలాంటి కత్తిరింపుల వ్యవహారాలు చేసేవారు కాదు.
హ్మ్.
ఒకప్పుడు కత్తిరింపులు వేరే రకంగా ఉండేవి. ఇప్పుడు ఏమిటంటే బార్బర్ షాపులని, బ్యూటీ పార్లర్స్ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఒకప్పుడు లేవుగా.
లేవు.
అప్పట్లో తీసే వ్యవహారాలు కూడా ఉన్నాయి. సరే, అది ఇంకోసారి చెప్పుకుందాం, కొంచెం రహస్యంగా ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
అందుకని
ఇప్పుడు మీరన్నట్టు ఆ మంగళవారం రోజున షేవ్ చేస్తే ఏంటి నష్టం?
నష్టం ఏంటంటే మంగళుడు శుభం కోరుకునే, మనకు కావాల్సింది మంచి కావాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే మంగళవారాలు ప్రపంచంలో accidents, air accidents, flight accidents, train accidents, బస్సులు, భూకంపాలు ఇత్యాది మీరు ఒకసారి రికార్డు చూడండి, మంగళవారాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఆ కుజుడి యొక్క ఫోర్సు, మంగళుడి యొక్క ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనం జాగ్రత్త వహించి దైవ నామస్మరణ మీద కనుక దృష్టి పెట్టగలిగితే ఆ విపత్తులు మనకి రాకుండా అన్నీ కూడా మరి శుభకార్యాలు జరగడానికి.
హ్మ్.
ఇప్పుడు ఈ కలియుగం గురించి మాట్లాడుతున్నాను. ఒకప్పుడు మంగళ వారాలు అవన్నీ కూడాను శుభప్రదంగా శుభకార్యాలుగా ఉండేవి.
హ్మ్. ఆహా!
రాముడు కూడా యుద్ధంలో రావణ బ్రహ్మని మరి సంహరించిన ఆయన్ని నేలకి చేర్చిన రోజు కూడా మంగళవారమే, జయవారం అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే తప్పులేదు, కానీ ఆ లోకాలు ఆ రోజులు అవన్నీ వేరు.
అవును. ఓకే.
ఈ కలియుగంలో మాత్రం మరి అందరూ పాటిస్తున్నారు కాబట్టి గౌరవిద్దాం.
పాటించాలి.
మరి మంగళవారాలు చేసుకోకుండా ఉంటే మంచిది.
ఆ ఒక్కరోజు తప్ప మిగతా వారంలో ఏ రోజైనా గోర్లు కత్తిరించొచ్చా?
అంటే బుధవారం బాగుంటుంది.
బుధవారం.
మళ్ళీ కొంతమంది శుక్రవారాలు కూడా కొంతమంది కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు తీసుకోరు.
హ్మ్. హ్మ్. ఓకే.
సండే సరే అందరికీ సెలవు అని రకరకాల వాళ్ళ వాళ్ళ దీన్ని.
అవస ఆహ్, వీలుని బట్టి.
కానీ మంగళవారం ప్రత్యేకించి మాత్రం ఆ ఒక్కరోజు విశేషంగా అసలు ఎవరు కూడా ఏ ప్రాంతం వాళ్ళు కూడా దాని జోలికి వెళ్ళరు.
హ్మ్. హ్మ్.
అదనమాట.
మరిప్పుడు క్షేత్రాల దగ్గరికెళ్ళినప్పుడు తలనీలాలు ఇస్తారు.
అప్పుడు ఏమీ చూడక్కర్లా, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమీ చూడక్కర్లా.
అప్పుడు తప్పు లేదు. ఆ!
ఎవరైనా సరే ఏమైనా తల నీలాలు ఇవ్వచ్చు.
హ్మ్.
రకరకాలుగా వాళ్ళు ఏం మొక్కుకుంటే నిలివి దోబుళ్ళు అవి కూడా ఉన్నాయి,
ఆడవారు గూడా తలనీలాలు ఇవ్వచ్చా?
తప్పకుండా ఇవ్వచ్చు.
హ్మ్.
అంటే అహంకారానికి అది ఇదనమాట ప్రతీక, అంతకంటే ఏం లేదు.
ప్రతీక. ఓకే.
అందుకని మనం మంచిని కోరి మంచిని పెంచి మంచిని పంచేటువంటి కార్యక్రమాల్లో సర్వ మానవాళి గనక ఉన్నప్పుడు శుభప్రదం జయప్రదంగా మనం అంతా జీవన విధానాన్ని సౌఖ్యంగా మనం మరి అలలారుతుంటాము, వెలిగిపోతూ ఉంటాము.
హ్మ్.
అది అందరికీ ఈ యొక్క దృష్టి పెట్టుకొని ఈ విధంగా వారు ఆచరణలో కనుక ఉంటే శుభాలు తప్పకుండా వారి సొంతం అవుతాయనేటువంటి విషయాన్ని చెబుతూ ఆశీర్వదిస్తున్నాను.
మనకు ఈ డిసెంబర్ మాసంలో వచ్చే ముప్పైవ తారీఖున ఏకాదశి ముక్కోటి ఏకాదశి, దీన్నే వైకుంఠ ఏకాదశి అంటాము. స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటే చాలా విశేషమైన అనుగ్రహం పొందవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకు ఇంత వైశిష్ట్యం ఈ ఏకాదశికి అంటే మనకు సంవత్సరం అంతా కూడా ప్రతి మాసంలో రెండే ఏకాదశులు. ఇలా చూసుకుంటే ఇరవై నాలుగు ఏకాదశులు మనకు వస్తాయి. విశేషంగా కొన్ని కొన్ని మాత్రం చాలా ప్రత్యేకమైనవి. అందులో ఇది చాలా ముఖ్యమైనది.
పాటిస్తాం
ఎందుకని?
అంటే దీనికి అర్థాలు తెలుసుకుందాం.
హ్మ్.
చాలామంది ఏకాదశి అనేటువంటిది పదకొండవ రోజుగా అందరికీ ఏకాదశ రుద్రులు, ఏకాదశ చంద్రులు, సూర్యుళ్ళు రకరకాలుగా ఉన్నాయి.
హ్మ్. రుద్రులు.
కొన్ని లెక్కలే తీసుకున్నాము, లెక్క పెట్టలన్నీ సూర్య మండలాలు ఉన్నాయి, సూర్య లోకం ఉన్నది.
హ్మ్.
దాని గురించి కూడా ఈ ఈ విషయం ఇంకా విపులంగా చెప్దామనే ఉద్దేశంతో ఈ విషయాన్ని కూడా నేను మీకు ప్రస్తావన చేయడం జరుగుతుంది.
హ్మ్. ఆ!
అలాగే ముక్కోటి అనే పదాన్ని తీసుకోండి.
అవును.
ముక్కోటి అంటే శివుడని అర్థం వస్తుంది.
హ్మ్.
తర్వాత ముక్కోపి అంటే ముక్కు మీద కోపం అని కూడా అర్థం వస్తుంది. అది కాదు, ముక్కోటి అంటే మూడు కోట్లు అని కూడా అర్థం వస్తుంది.
ఆ! అవును. హ్మ్.
అంటే అంత ప్రచండమైన ప్రభావవంతమైన అద్వితీయమైన శక్తి కలిగినది.
హ్మ్.
అంటే అంత దేవుళ్ళకు ఉండే శక్తి, ముక్కోటి దేవతలకు ఉండే శక్తి
హ్మ్.
ఈరోజు విశేషంగా స్వామి దర్శనం చేసుకున్నప్పుడు అంత అనుగ్రహము, ఆశీర్వచనాలు మనకి లభిస్తాయనేటువంటిది ఒక పూర్వులు మనకిచ్చిన నమ్మకం కాదు, వరం.
ఆ!
ఎందుకంటే అందరూ కనీసం ఆ ఒక్క రోజన్నా విశేషంగా చేస్తారు.
అవును.
అందులో ఈ విష్ణు సంబంధించినటువంటి స్వామివారు ఆయన రక్షకుడు.
హ్మ్.
ముగ్గురు దేవుళ్ళలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో స్థితి లయకారాలు ఇవన్నీ మనం చెప్పుకుంటూనే ఉంటాం.
సృష్టి స్థితి లయ. హ్మ్.
విష్ణువు యొక్క ఏంటంటే పాలకుడు, రక్షకుడు, పోషకుడు, ఈ మూడు కలిపి ఈ ఈ రెండు దేవుళ్ళ కంటే ఈ యొక్క స్వామివారిని, విష్ణు స్వామివారికి ఎక్కువగా ప్రాధాన్యత ఇప్పటి వరకు ఇస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇక ముందు కూడా ఇస్తాం, ఎందుకంటే కంటిన్యూటీ ఉంది కాబట్టి.
హ్మ్. అవును.
వారు చాలా కష్టాలు పెట్టి పరీక్షలు పెట్టిన తర్వాత కానీ ప్రత్యక్షం కాడు ఈ స్వామి.
హ్మ్.
మిగతా భోళా శంకరుడు వీళ్ళంతా పాపం ఈజీగా ప్లీజ్ అయిపోతారు.
హ్మ్.
నెక్స్ట్ కొంచెం కష్టంగా అంటే శంకరుల తర్వాత కొంచెం కష్టంగా ఉండేది బ్రహ్మస్వామి.
ఆ!
వారు కూడా కొంచెం కష్టపెడుతూ ఉంటారు.
ఆహా! కానీ బ్రహ్మని ఎవరు ఆరాధించరు కదా!
అంటే ఆరాధించరంటే ఒకే ఒక గుడి ఉన్నది ఈ ప్రపంచంలో, దానికి శాపము ఇవన్నీ కొన్ని కారణాలు, చరిత్ర ఉన్నది.
హ్మ్.
కానీ బ్రహ్మ అంటే క్రియేటర్ అని అందరికీ తెలుసు.
హ్మ్.
మనం కూడా బ్రహ్మ కంటే తక్కువ కాదు.
<coughs> హ్మ్.
మనం ప్రతి సెకండు, ప్రతి నిమిషము కూడా ఒకటి ఆలోచిస్తూ ఉంటాము. ఒక ఆలోచన మెదడులో వస్తే we are try to creating some new.
అవును.
ప్రతి ఆడ మగ అనే భేదం లేకుండా.
నిజం.
అంటే ఏమిటి, బ్రహ్మతత్వాన్ని బ్రహ్మ సృష్టించిన ఈ మానవ సృష్టిలో కూడా అది దాగి ఉన్నదనే ఒక కొత్త కోణం మనం ఈరోజు చర్చకి తీసుకుంటున్నాం.
హ్మ్. ఆ!
అందుకని మనం కూడా బ్రహ్మలమే, మనం కూడా వారిలాగా సృష్టి కాకపోయినా మన జీవన విధానానికి సరిపడా ఒక సృష్టి చేయడానికి మనం అహర్నిశము కూడా పాటిస్తూ ఉంటాము, శ్రమిస్తూ ఉంటాము.
హ్మ్.
ఈ యొక్క స్వామివారి గొప్ప విశేషము ఆ రోజు ఉపవాసాలు ఉండి వ్రతం తీసుకొని ద్వాదశి రోజు కొంతమంది స్వీకరిస్తూ ఉంటారు ప్రసాదాలు.
అవును. హ్మ్.
ఆ రోజు ఉపవాసాన్ని దీక్షలో ఉండేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఉండడమే కాకుండా వాళ్ళు మనస్ఫూర్తిగా ఆ స్వామి యొక్క శరణాగతిని అవుతూ ఆ స్వామి యొక్క కృపకి పాత్రత పొందడానికి వీలైనటువంటి వారు క్రియ చేయగలిగిన నాడు ఆ స్వామి యొక్క విశేషమైనటువంటి అపారమైనటువంటి సంపద ఆశీస్సులు మనకి లభిస్తాయి.
హ్మ్. ఆ! హా!
కానీ చాలామంది ఉపవాసం ఉంటారు, కొన్ని తీసుకుంటారు.
అవును.
అది కరెక్ట్ కాదు.
అంటే ఏకాదశి ఉపవాసం అసలేమి తీసుకోకుండా చేయాలా?
ఉపవాసము, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండుట.
హ్మ్. ఆ!
అంటే ఉపవాసం అంటే దగ్గరగా దేనికి ఉండుట? స్వామికి దగ్గరగా ఉండుట, దేవుడికి దగ్గరగా ఉండుట అసలు అర్థం అది.
స్వామికి దగ్గరగా. హ్మ్. ఆ!
అంతేగాని మన ఉపవాసాలన్నీ కూడాను అన్నం మానేసి మిగతావి రెండు మూడింతలు హాయిగా భుజిస్తూ ఉంటాం. అది ఎంతవరకు కరెక్టు?
హ్మ్. హ్మ్.
తిన్న తర్వాత నిద్ర రావడం సహజం.
సహజం.
పాలు తాగినా జ్యూస్ తాగినా ఏదైనా అది తప్పు లేదు.
హ్మ్.
టిఫిన్ కూడా చేస్తారు కొంతమంది.
అవును.
అవన్నీ కాదు.
ఆ!
ఉపవాసం అంటే నిజం ఆకలేదమ్మా. ఇంకో విషయం చెప్తున్నా, దృష్టి కనుక భగవంతుడి మీద మీరు పెట్టగలిగితే, పెడితే మీకు ఆకలే వేయదు.
ఆ!
ఆకలి వేయకపోతే మీకు తప్పకుండా మీరు ఉపవాసాన్ని సార్థకత చేసుకున్నట్టే, దాన్ని ఫలితం మీకు వస్తుంది.
చేసుకోవచ్చు. అవును. హ్మ్.
ఎప్పుడైనా ఏకాగ్ర చిత్తంతో మీరు కనుక ఏ పని చేసినా సక్సెస్ ఉంటుంది.
హ్మ్.
ఏకాగ్ర చిత్తంతో చదివితే పాస్ అవుతాం.
హ్మ్.
ఆపరేషన్స్ డాక్టర్స్ చేస్తారు, ఏకాగ్రతగా సరిగ్గా చేయకపోతే ఆపరేషన్ ఫెయిల్ అయిపోతుంది.
అవును. హ్మ్.
చదువే కాదు, చికిత్సే కాదు, నేర్చుకునేది ఏదైనా కాదు, చూసేది ఏదైనా సరే ఏకాగ్రత అవసరం.
ఏ పనైనా. హ్మ్. అవును. అవును. చేసేది ఎలాగూ చేస్తాం. అది శ్రద్ధతో చేస్తే కనీసం ఫలితం ఉంటుంది.
చేస్తే మీకు ఆ భక్తికి ఫలితం ఉంటుంది.
హ్మ్.
స్వామి మిమ్మల్ని అపారంగా విశేషంగా బిడ్డని హత్తుకుంటాడు.
హ్మ్.
అది ఎంత అవసరం మనకిప్పుడు.
అవును. అవును.
అందుకే కదా మరి ముక్కోటి ఏకాదశి రోజు విశేషంగా రకరకాలు చేసిన ఉపవాసం ముఖ్యం, ఆ స్వామిని హృదయంలో నిలుపుకోవడం ముఖ్యం.
అవును. హ్మ్.
టోటల్ సరెండెన్స్గా ఉంటూ చేసినప్పుడు ఏ ద్వారంలో దర్శనాలు చేసుకున్నా స్వామివారిదే.
అవును.
ఉత్తర దక్షిణ ధృవాలు. సరే, ఇప్పుడు ఉత్తరం మాట్లాడతాం, ఇంకోసారి దక్షిణం మాట్లాడతాం.
ఆ!
ద్వారాలు హృదయ ద్వారాన్ని తెరుచుకోవాలి. హృదయ కవాటాన్ని ఏ మానవుడైతే తెలుసుకుంటాడో ఆ హృదయంలో వారు దేదీప్యమానంగా కొలువై ఉన్నారు.
హ్మ్.
వారిని దర్శించమని, ఆ ద్వారం తెరుచుకోమని నేనంటాను. ఈ ద్వారం సరే తెరుచుకుంటాం, క్యూలో ఉంటాం, ఒక మైల్ దూరం క్యూలో ఉండొచ్చు.
వాస్తవం. హ్మ్.
ఆ క్యూలో ఉన్నప్పుడు కూడా కనీసం ఆ స్వామినామం చేయమంటాను నేను. ఇంకా జరగలేదు క్యూ, ఇంకా నేను అంత దూరంలో ఉన్నాను, ఇంకా రాలేదు, గడప దాటలేదు, ఈ గొడవలు ఇది వద్దు.
<chuckles> అవును. గంటయింది. ఇంకో గంట పట్టేలా ఉంది. <chuckles> అవును.
ఇది ఉంటే ఇంకా మరి స్వామివారు ఎప్పుడు మీకు దర్శనాలు ఇస్తారు?
అవును.
స్వామివారిని చక్కగా ఏకాగ్రతగా క్యూలో ఉన్నా సరే నామం చేయండి, గడప దాటుతున్నా నామం చేయండి.
అవును. హ్మ్.
కడకి మనం ఈ దేహాన్ని వదిలేటప్పుడు కూడా నామం చేస్తూనే ఉండాలి.
హ్మ్. అష్టాక్షరి మంత్రం చేయొచ్చంటారా?
సరే, మీ ఇష్టం, ఎవరు మీ గురువులు ఇస్తే ఆ నామాన్ని చేయొచ్చు.
ఆ! ఆ!
కొంతమంది గతంలో చెప్పారు, పూర్వం ఓ మహానుభావుడు సరే ఎప్పుడు పేరుకే దండం పెట్టుకుని వెళ్తూ ఉండేవారు.
ఆ!
అలా కాదు, మీకు సంతానం కలిగిన తర్వాత పిల్లలకి దేవుడి పేర్లు పెట్టండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే స్వామి అన్నాడు. ఒకరికేమో బ్రహ్మ అని పెట్టాడు, ఒకరికేమో శివ అని పెట్టారు, ఒకరికేమో నారాయణ అని పెట్టారు.
హ్మ్. హ్మ్.
నారాయణ అంటే నారాయణ స్వరూపుడు.
అంతే.
ఆయన ఎందుకు ఈ విషయం చెప్పాడంటే, మీ చివరి కాలంలో ప్రాణం ఒడిచి వదిలేటప్పుడు ఈ ముగ్గురు పిల్లల్లో ఎవరిని పిలిచినా పలికినా మీకు పుణ్యం ఊర్ధ్వగతులు వస్తాయి.
ఆ! హ్మ్. హ్మ్.
కనీసం వ్యాపారంలో అబద్ధాలు అవి ఇవి రక అంటే పై లోకాలు, మంచి లోకాలు, ఊర్ధ్వంగా మంచి స్థితి.
ఊర్ధ్వగతులు అంటే పైలోకాల. ఆ! ఓకే. ఓకే.
అయితే ఆ మంచాన పడ్డాడు ఒకరోజు, పాపం ఏజ్ కదా.
హ్మ్. అవును.
అయితే కర్మ బుద్ధి ఎలా ఉందో అది చెప్తున్నారు ఇక్కడ.
<laughs> ఆ!
ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఫస్ట్ వాడు మరి నారాయణుడు.
ఆ!
సరే, వాళ్ళందరూ పెద్దవాడిని పిలవాలి కదా రేపు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడాను.
అవును.
అయితే ఆయన పక్క వాళ్ళు, ఆ భార్య, ఇంకా చుట్టాలు, బావమరుదులు అందరూ వచ్చేసారు.
ఆ!
అంతిమ కాలం కదా.
అవును.
నాయన కొడుకును పిలువు.
ఆ!
ఆయన గారు ఎలాగో నీకు నారాయణ పేరు పెట్టారు, పిల్లలకి పెట్టమన్నారు, పెట్టారుగా, ఇలానన్నా పుణ్యం పురుషార్థం.
ఆ!
సరే తులసి తీర్థం అవన్నీ పోస్తాం, అది వేరే. అంటే ఆ రోజు ఆయన కర్మ అంటే ఎప్పుడైనా దేవుడికి దండం పెట్టుకోవడం, ఎప్పుడైనా దేవుణ్ణి ఆరాధించడం ఉంటే అలవాటు ఉండేది.
ఆ! నామస్మరణ ఉండేది. అవును.
కొడుకులకి పేరు పెట్టినా కూడా పిలవయ్యా అంటే పలకలేకపోతున్నాడు.
హ్మ్.
నా నా అని మనసులో అనుకుంటున్నాడు, బయటకు అనలేకపోతున్నాడు.
ఆ!
అయితే కనీసం నాని అంటే మిగతా యణాన్ని మనమన్నా కంప్లీట్ చేయొచ్చు అని నార పీచు ఒకటి పట్టుకొస్తారు, తాడు.
ఆ!
అది చూపిస్తే నా అంటాడేమో అని మేమన్నా నారాయణ అని చేయొచ్చు రెండు.
నారా అంటే కనీసం రెండు పదాలు పూర్తయితాయి. ఆ!
ఇలా చూపిస్తే నాన్ లేదు, ఎణా లేదు, ఏమీ లేదు, పీచు పీచు అన్నాడు. అంటే వాడికి ఆ కర్మలో యోగం లేదు.
<laughs> అంటే నామం పలకడానికి గూడా అదృష్టం ఉండాలి.
దేవుడు పేరు పెట్టి కూడా, దేవుడు పేరు కొడుకులకి పెట్టి కూడా అండానికి ఆ టైంలో తొయ్యల.
<laughs>
అంటే ఇక్కడ అర్థం ఏమిటి?
ఆ!
రెగ్యులర్గా పూజలు చేసిన వాళ్ళకి, రెగ్యులర్గా భగవంతుడిని ధ్యానం చేసిన వాళ్ళకి అప్పుడు కరెక్ట్ పదాలు వస్తాయి.
వస్తాయి.
ఎప్పుడో ఒకసారి రమ్మనమంటే రావు. అందుకని పేరు పెట్టినా పిలవాలి,
అందుకే పెద్దవాళ్ళు కదిలినా, మెదిలినా, పడుకున్నా, లేచినా నామస్మరణ.
ఏదో దేవుడి పేరు. అంటే ఇక్కడ ఏం అర్థమైంది మనకి? మనం ఎంత ప్రయత్నం చేసినా ఆ నారతో పేనిన తాడును చూపించినా వారు నా అని కూడా అనలేకపోయారు.
<laughs> అనలేకపోయారు.
అది మన యొక్క దౌర్భాగ్యము.
నిజంగానే.
అందుకని రెగ్యులర్గా దేవుణ్ణి నామస్మరణ చెయ్యాలి.
హ్మ్.
చేస్తే ఎప్పుడు అదే ధ్యాసలో ఉంటా మీరు పనులు చేయొచ్చు. మిగతావి దేవుడే చేయిస్తున్నాడు అనుకోండి, ఆ నారాయణుడే చేస్తున్నాడు అనుకోండి, ఆ కృష్ణస్వామి చేస్తున్నాడు అనుకోండి, ఆ విష్ణుస్వామి చేస్తున్నాడు అనుకోండి, ఇలా అనుకొని గనక ఈ పద్ధతుల్లో ఫాలో అవుతే తప్పకుండా మనకి స్వామివారు సంపూర్ణ అనుగ్రహం, చక్కటి స్వర్గప్రాప్తి.
హ్మ్. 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 ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణను బట్టి ముందరంతా ఆయన నామస్మరణ చేయలేదు కాబట్టి పిల్లల పేర్లు పెట్టించైనా నామస్మరణ
అంటే పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండేవాళ్ళు కాదు, ఇంట్లో ఉన్నవాడు కనీసం వచ్చేది
ఆ! అన్ అంటే ఆ రకంగా అయినా పలికిద్దాము అనుకున్నారు.
అని వీళ్ళ ప్రయత్నం.
అప్పటి వరకు కుదరలేదు. ఇంకా అంతిమంలో ఆ ఒక్కసారి అన్నంత మాత్రాన ఆ!
నా నన్ను అంటాడేమో
ఉంటుందా? ఫలితం ఉంటుందా? ఆ ఒక్కసారి అన్నంత మాత్రాన?
అంటే వీటికంటే కొంచెం బెటర్ కదా.
ఓకే.
అదేదో గుడ్డిలో మెల్ల అనకపోయినా ఒక పర్సంటేజు నామాన్ని ఆ దృష్టి, భగవంతుడి దృష్టి అన్నా ఆ ఏకాగ్రత కుదిరితే ఆ ఒక్క సెకండ్ అయినా అనడం వల్ల భగవంతుడు కృప చేస్తాడు.
ఆ! ఓకే.
అంతిమ యాత్ర కదా.
అవును అవును.
ఆ టైంలో కూడా దేవుణ్ణి తలుచుకోకపోతే ఎప్పుడు తలుచుకోలేదు. డబ్బులు తలుచుకుంటాం, భార్య పిల్లలు తలుచుకుంటాం, ఇంకా డబ్బు కావాలనుకుంటాం, బంగారం అన్నీ ఏది కావాలన్నా కోరుకుంటాం, ఇల్లులు కట్టుకుంటాం, కార్లు కొనుక్కుంటాం. మరి భగవంతుడు నామం చేస్తే ఏమైంది?
అవును.
ఆయనే ఇస్తున్నాడు కదా. మనం ఎంత కష్టపడ్డా కొంతమందికి రూపాయి రాదు, కొంతమంది ఏమి చేయకుండా రూపాయి వస్తుంది. పూర్వజన్మ సుకృతంచం. కొంతమంది ఒకసారి చదివితే వాళ్ళకి పట్టేస్తుంది, ఏకసంతాగ్రాహి,
విన్నా పట్టేస్తారు కొంతమంది.
మరే అందుకని వారికి దృష్టిలో పెట్టుకొని మంచి సమయస్ఫూర్తితో ఈ యొక్క దైవ నామాన్ని మరి అహర్నిశము వారు గనక జపం కానీ నామం కానీ మన మానసిక జపం అయినా కూడా చేసుకుంటే వారికి మంచే మంచి జరుగుతుంది, మహా మంచి జరుగుతుంది, కృతార్థులు చరితార్థులు అవుతారు. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.